అనేక మందికి ఆహారం అందించడానికి చూడండి ఎంత కష్టపడుతున్నారో మన టీము. పొలాల పొయ్యి మీదే మనం ఆహారాన్ని అందిస్తాము. గ్యాస్ పొయ్యి మీద తెలుసు కదండి, ఇవన్నీ ఇన్స్టెంట్ ఫుడ్స్ కాబట్టి దానివల్ల ఎఫెక్ట్ అనేది వస్తుందని చెప్పి అంత పొలాల పొయ్యి మీదే ఆహార పంపిణీ మనం చేస్తున్నాం. కొన్ని వందల మందికండి, ఎవరైతే ఆకలితో ఉన్నారో వారందరికీ మనం ఆహారం అందిస్తున్నాం. చూడండి, ఒకటి ఆల్రెడీ దిగిపోయింది దమ్ బిర్యానీ, ఇప్పుడు ఇంకోటి దిగుతుంది. చూడండి ఎంత చక్కగా ఎంత హైజీనిక్గా మనం ఫుడ్ తయారు చేస్తున్నాము. కాబట్టి నా ఆలోచన ఒకటేనండి, ప్రతి ఒక్కరూ కూడా ఆహారము అందాలి, ఎవరు ఆకలితో ఉండడానికి వీల్లేదు. కాబట్టి అదొక్కటే మైండ్లో పెట్టుకొని ఈ ఆహార పంపిణీ అనేది జరిగించడం జరుగుతుంది. చూడండి, ఎక్కడో మనము రోడ్డు మీద ఉండిపోయి వచ్చే వాళ్ళకి ఇవ్వటం కాకుండా వెతికి వెతికి కూడా ఆహారం ఇస్తున్నాం. చూడండి, హైందవ సహోదరుల గుడి దగ్గర కూడా మనం ఆహారం అందిస్తున్నాం. చాలామంది అంటున్నారు క్రైస్తవం అంటే మతం అని. కాబట్టి మీరు గమనించండి, ఈ వీడియోలో ఎవరన్నా చూస్తున్న వారు ఉన్నట్లయితే ఇది ప్రేమకు సంబంధించిన పరిచర్య అండి. ఇది కూడా మతాన్ని మీరు అంటే నేనేం చేయలేను. చాలామంది కామెంట్ చేస్తున్నారు మీరు మతాన్ని అడ్డు పెట్టుకుని సర్వీస్ చేస్తున్నారని. లేదండి, ఇదంతా కూడా ఏదైతే జాబ్ చేస్తున్నామో మా టీము, ఆ జాబ్లోంచి తీసిన ప్రతి రూపాయే ఇలాగ ఆహారం పంచుతున్నాం. ఎందుకంటే ఆకలి బాధ తెలిసింది కాబట్టి వీళ్ళందరికీ ఆకలితో ఉండడానికి వీలు లేకుండా ఆహారం అందించే ప్రయత్నం చేస్తున్నాం.
మరి ఇలాంటి వీడియోలు అనేకమైనవి మీ ముందుకు వస్తాయి. కాబట్టి ఈ వీడియోని మీరు వీక్షించండి, అనేక మందికి షేర్ చేయండి. ఒకటే ఆలోచన అండి, కొంతమందికి చేసే ఆలోచన, చేసే మనసు ఉన్నప్పటికీ కూడా వారు చేయలేకపోతారు. వారికి ఉన్న టైంని బట్టి, వారికి ఉన్న డ్యూటీలు బట్టు, వారికి ఉన్న విధులను బట్టు. కాబట్టి ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నామంటే, అలాంటి ఆశ కలిగిన వారు ఇటువంటి వీడియో చూసి వీలైనా చేస్తున్నారు అనే ఆలోచన వారికి ఒక సంతృప్తినిస్తుందనే ఆలోచనతోనే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాము. గమనించాలి. నేను ఒకటే చెప్తానండి, నేను చేసినా మీరు చేసినా ఒకటే. ఎందుకంటే మీరు నేను మనుషులం, మనలందరినీ దేవుడు ప్రేమ ఎంతగానో ఆదరిస్తుంది కాబట్టి, ఆయన ప్రేమ మనందరి మధ్యలో నిలిచి ఉంది కాబట్టి మీరు చేసినా నేను చేసినా ఒకటే. లేదు ఇంకా అన్న మాకు అంత సాటిస్ఫై లేదు, కానీ మాకు ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా లేదు, కానీ మాకు పంపిణీలో పాల్గొనే ఆలోచన ఉందని మీరు అనుకున్నట్లయితే నేను నెంబర్స్ ఇస్తాను. ఆ నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. మన ఆహార పంపిణీలు ఏ టైంలో ఎలా జరుగుతున్నాయో మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఆ టైంలో మీరు వచ్చి పాల్గొని చక్కగా మీకున్న ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళండి. ఇందులో ఎటువంటి ఆర్థికమైన సహాయం మీరు చేయవలసిన అవసరం కానీ ఆవశ్యకత కానీ లేదు. ఎందుకంటే మీ కొరకు నేను కూడా ఒక అడుగు ముందుకు వేశాను. కాబట్టి మనందరము దేవుని బిడ్డలం కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇంకా వీడియో ముందుకెళ్ళిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏ విధంగా సలహాలు ఇవ్వాలనుకుంటున్నారో, ఇంకేదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Praise the Lord, God bless you.
నమ్మితిని నేను ఎవరెవరినో ఏదేదో చేస్తారని చివరికి చింత పడితిని. నేను ఎవరెవరినో ఏదేదో చేస్తారని చివరికి చింత పడితిని, పడిపోయినా.